యాక్చువల్గా మూడు రోజుల క్రితం విశాఖపట్నంలో ఒక ఇన్వెస్ట్మెంట్ సమిట్ సమిట్ అంటే పెట్టుబడుల సదస్సు. దేనిలో పెట్టుబడులు? పర్యాటక రంగంలో రాష్ట్రంలో పెట్టుబడులు అవకాశాలు, దాని అభివృద్ధి, దాన్ని ఏ రకంగా ఆకర్షించాలి అన్న దాని మీద జరిగినటువంటి ఒక సదస్సు, regional tourism investment meet. So అక్కడ పర్యాటక రంగాన్ని ఎలా అభివృద్ధి చేయాల చేయాలని దాని మీదే చర్చ జరిగింది. సో దానిలో భాగంగా అయ్యన్న పాత్రుడు గారు వారు ఇరవై నిమిషాల యొక్క ప్రసంగం ఉంది. ఇరవై నిమిషాల ప్రసంగంలో వారు అనేక విషయాలు చెప్పారు. దానిలో ఒకటి వారు ఏమన్నారంటే, నేను పర్యాటకానికి సంబంధించి అనేక ప్రాంతాలు దేశ విదేశాల్లో తిరిగాను. ఉదాహరణకి మన దక్షిణ భారతదేశంలోనే తమిళనాడు, కేరళ తీసుకోండి, కొడైకెనాలు, ఊటీ, అలాగే కూర్గ్, బెంగళూరుకి దాటి మైసూర్కి వెళ్ళిపోయిన కూర్గ్ ఉంటుంది, కూర్గు, అలాగే నార్త్ ఇండియాలో షిమ్లా, ఆ లేకపోతే కాశ్మీరు, శ్రీనగర్, ఇవన్నీ అటవీ ప్రాంతాలే కదా.
అవును.
ఈ అటవీ ప్రాంతాల్లో టూరిజం ఎంత అద్భుతంగా డెవలప్ అయినాయి, అనేకమైన హోటల్, ఎంత అక్కడ గిరిజనులకు ఎంత ఉపాధి అవకాశాలు, ఎంత అభివృద్ధి చేసే అవకాశాలు కలిగినాయి. అక్కడ hotels, three star hotels, five star hotels వచ్చాయి. అక్కడ కోట్లాది మంది వెళ్తున్నారు ఆ యొక్క టూరిజం ప్రాంతాలకి. దానివల్ల గిరిజనులకి మంచి ఆదాయ వనరులు పెరిగాయి కదా. మరి అటువంటిది నేను పుట్టి పెరిగినటువంటి ఈ ప్రాంతం, గిరిజన ప్రాంతంలో నేను పుట్టి పెరిగిన మా ఉమ్మడి జిల్లాలు అయ్యి, సో ఈ యొక్క ప్రాంతాల్లో అద్భుతమైన టూరిజం ప్లేసెస్ ఉన్నాయి. లంబసింగ్ ఉంది. లంబసింగి వెళ్ళాలి అంటే అక్కడ హోటల్ లేదు. నర్సీపట్నం, నా నియోజకవర్గం నర్సీపట్నంలో ఉంటారు, రాత్రి తెల్లవారుజామున కార్లు వేసుకెళ్తారు. ఏ లంబసింగిలో మనం హోటల్ ఎందుకు పెట్టకూడదు? అలాగే అల్లూరి సీతారామరాజు మ్యూజియం ఉంది, అక్కడ మీ అల్లూరి సీతారామరాజు ఫ్రీడమ్ ఫైటర్ అది ఒకటి కరెక్ట్ చేయొచ్చు. అలాగే అమ్మవారి దేవాలయం ఉంది. ఇలాగ ఒక టూరిజం సర్క్యూట్ డెవలప్ చేసే విధంగా ఎందుకు చేయట్లేదు? అక్కడ ఉన్నటువంటి తమిళనాడు, కేరళ, హిమాచల్ ప్రదేశ్ లో ఉన్నటువంటి అవకాశాలు ఏంటి, ఇక్కడ లేని అవకాశాలు ఏంటి, దీని మీద అధ్యయనం చేయాలని సెక్రటరీ గారు చెప్తూ వారు ఏమన్నారంటే, అదేదో చట్టం ఉందండి సెక్రటరీ గారు, ఏంటండి అది అని అడిగారు. అడిగితే సెక్రటరీ గారు చెప్పారు, ఎల్టీఆర్ అంటే land transfer registration act nineteen seventy చట్టం, యాక్ట్ నెంబర్ వన్ అన్నారు. అదేదో చట్టం ఉంది, దాని మీద నాకు అవగాహన కూడా లేదు, దాని మీద మీరు స్టడీ చేయండి. మరి ఆ చట్టాలు అక్కడ లేవా లేకపోతే ఇక్కడ లేవా, ఏదో చూసి పెట్టుబడులు రావాలి అంటే అక్కడ ఎవరైనా ఇన్వెస్ట్ చేయాలి అంటే కేవలం గిరిజనుడే ఆ పెట్టుబడిదారుగా ఉండాలి అంటే గిరిజనుడికి డబ్బులు ఉండవు కదా సెక్రటరీ గారు, అంత స్టార్ హోటల్స్ కట్టేంత డబ్బులు ఉండవు. మరి వాళ్ళు కట్టలేక అక్కడ వచ్చే పర్యాటకులకు ఉండే వసతులు లేకపోతే ఎలా వస్తారు, ఎలా పెరుగుద్ది? ఇప్పుడు ఊటీల్లోను ఓపరాయికిను వివిధ వాళ్ళకి హోటల్ కడుతున్నారు కదా, వాళ్ళు ఎలా కడుతున్నారు, వీళ్ళు ఎలా కట్టలేకపోతున్నారు, దీని మీద ఆలోచన చేయండి అన్నారు ఆయన.
ఉమ్.
యాక్చువల్ గా వాసుదేవన్ గారు, మీరు కూడా నేను కూడా నేను వారు చెప్పిన కూర్గు ప్రాంతంలో కూడా వెళ్ళాను, ఊటీ కొడైకెనాల్ వెళ్ళాను, సిమ్లా కూడా వెళ్ళాను. అందరికి వచ్చే ఆలోచన అదే.
అన్ని చోట్ల ఉండే టూరిజము ఇక్కడ ఏపీలో అరకు, మారేడుమిల్లి ఎన్ని ప్రాంతాలు, మారేడుమిల్లి మేము వెళ్ళాం అనుకోండి నైట్ స్టే పెద్ద అవకాశాలు లేవు. దీన్ని ఎలా అభివృద్ధి చేయాలి అనేది ఆయన ఆలోచన చేయమన్నారు. దీన్ని ఎక్కడ ఆయన చట్టాన్ని రద్దు చేసేయండి, ఆ చట్టాన్ని పీకేయండి, ఎత్తేయండి, నాకు బాగా తెలుసు, దీని మీద స్టడీ చేశాను ఆయన ఆయన ఎక్కడ అనలేదండి. ఆయన అన్నది ఇదేదో ఏం చేయాలో ఆలోచించండి అన్నారు.
సరే, ఆయన అనలేదు కదా, ఆయన అనలేదు కదా. నష్ట నివారణ చర్యలకి ముఖ్యమంత్రి స్వయంగా దిగాల్సి వచ్చింది కదా ఈ ఆందోళన కారణంగా.
జరిగింది ఒకటి, దాన్ని వైసీపీ పార్టీ ఏం చేశారు, నేను వాళ్ళ ఛానల్ సాక్షి ఛానల్ కూడా చూశాను. వాళ్ళు ఏం చేశారు, ఈయన చెప్పిందంతా ఈ నాకు తెలియదు, ఈ చట్టం మీద నాకు అవగాహన లేదు అన్న మాటలన్నీ కట్ చేసేసి ముక్కలు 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 కట్ చేసి యాడ్ చేసి అది తీసేయండి అన్నది వైరల్ చేశారు. దాంతో అక్కడ వచ్చిందేమో అని చెప్పి నేను అనుకున్నా, దాంతో ముఖ్యమంత్రి గారు కూడా ఎంటర్ కావాల్సి వచ్చింది. సో అంతేగాని ఆయన ఉద్దేశపూర్వకంగా ఎన్ని చేసేయండి అని ఆయన స్పష్టంగా చెప్పారు. నాకు అవగాహన లేదు ఈ చట్టం అని కూడా చెప్పారు. నేను కాండి వీక్షకులు అడుగుతున్నాను, నేను కూడా పొద్దున ట్వంటీ మినిట్స్ వీడియో ఉంది, అది కూడా ఇని వచ్చే మాట్లాడుతున్నాను, వినకుండా నాకు అవగాహన లేదు ఆయన ఏం మాట్లాడారు అన్నది. ఓకే, మీరు డిబేట్ టాపిక్ పెట్టారు కాబట్టి మొత్తం ఇని వచ్చి మాట్లాడుతున్నాను. యాక్చువల్గా ఆయన నాకు అవగాహన, మనం కూడా ఒకటి ఆలోచించాలి, ప్రజలు కూడా విజ్ఞప్తి చేస్తున్నాను, ఏ రకంగా పర్యాటక రంగం అభివృద్ధి చెందాలో కొన్ని ప్రతిపాదనలతో రావాలి. ప్రభుత్వము గిరిజనులు కూర్చొని, పవన్ కళ్యాణ్ గారు అందరూ కూర్చొని, టూరిజం శాఖ కూర్చొని ఏ రకంగా మనకు ఊటీకి, నేను మున్నారు కూర్గు అన్ని తిరిగాను, కూర్గులో night stay కూడా ఉన్నాను, హోమ్ స్టేస్ ఉంటాయి అక్కడ, చక్కగా వెళ్తే ఆ కాఫీ ప్లాంట్ మధ్యలో ఉండొచ్చు.
Right, I understand sir, మీరు చెప్పిన దాంతో నేను ఏకీభవిస్తా. మీకు మీరు చెప్పిన దాంతో రవికిరణ్ గారు, రవి రవికిరణ్ గారు మీరు చెప్పిన దాంతో నేను ఏకీభవిస్తా.
సో అటువంటిది ఏ రకంగా చేయాలో ఒక టాస్క్ ఫోర్స్ ఏర్పాటు చేసి గిరిజనులతో కూర్చొని.